అందరికీ జై శ్రీరామ్. శ్రీరామ సేవకులకు నమస్కారం అండి. ఒకటో తారీఖు నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా జరిగే ప్రదేశానికి ఎలా రావాలో చెప్తున్నాను. ఇప్పుడు మీకు కనిపిస్తుంది ఇది షాపూర్ నగర్ బస్ స్టాండ్. అంటే షాపూర్ నగర్కి రెండు బస్ స్టాప్లు ఉంటాయి. ఆ స్టార్టింగ్ ఒకటి, ఎన్ని తర్వాత మధ్యలో ఒకటి. ఇది గాజుల రామారాం రోడ్డుకి వెళ్ళే బస్ స్టాప్, అంటే మొట్టమొదటిది. చూడండి ఒకసారి లొకేషను. దీనికి ఇప్పుడు వచ్చే బస్సులు ఇవి చింతల నుంచి వస్తున్నాయి. చింతలు, దానికన్నా ముందు ఐడిపిఎల్, దానికన్నా ముందు బాలానగర్. ఓకేనా? ఈ దారిని వస్తూ మామూలుగా బస్సులో వచ్చేవాళ్ళు ఈ బస్ స్టాప్లో దిగాలి. బస్సుల్లో రాకుండా ఆటో వచ్చేవాళ్ళు చింతల నుంచి ఎక్కడి నుంచి అయినా కానీ బాలానగర్ నుంచి ఇటు రామారం వెళ్ళి ఆటోలను ఎక్కాలండి. రామారం వెళ్ళి ఆటోలను ఎక్కి నెహ్రూ నగరు అనే ప్లేస్లో దిగాలి. అది కూడా మీకు స్పష్టంగా చూపిస్తాను. ఇప్పుడు ఇది వచ్చి ఏంటంటే షాపూర్ నగర్ మామూలుగా మొదటి బస్ స్టాప్. దీన్ని ఉషోదయ టవర్స్ అంటారు, రామారం గాజుల రామారం వెళ్ళే సర్కిల్ అంటారు. ఇది చూడండి ఒక్కసారి ఈ సిగ్నల్ బాగా గమనించండి. ఇప్పుడు స్ట్రైట్గా వెళ్ళిపోతే షాపూర్ నగర్ వెళ్ళిపోతుంది. స్ట్రైట్గా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడ లెఫ్ట్ తిరుగుతుంది. ఒక్కసారి చూడండి, నల్లపోచమ్మ దేవాలయం ఇక్కడ ఉంది. ఇక్కడ కొంచెం మార్పులు చేస్తున్నారు, రోడ్డు ఎడల్పు చేస్తా, ఇంతకుముందు ఉన్నట్టు ఉండదు, గమనించండి. ఒకవేళ బస్ స్టాప్లో దిగారనుకో, కొంచెం ముందుకు వచ్చి ఈ రామారం రోడ్డు దగ్గర ఆటోలు ఉంటాయన్నమాట. ఈ ఆటో ఎక్కి మామూలుగా నెహ్రూ నగర్ దగ్గర దింపండి. నెహ్రూ నగర్ అంటారు, దాన్ని బాంబే హోటల్ కూడా అంటారు. చూడండి, ఇది ఇక్కడ ఆటోలు ఉంటాయి. ఇటు వెళ్తే గాజుల రామారం రోడ్డు. ఈ రోడ్డుకి ఎలా వెళ్ళాలో ఒక్కొక్క పాయింట్ చెప్పుకుంటూ వెళ్తాను. రామారం రోడ్డుకి తిరిగిన తర్వాత, గాజుల రామారం రోడ్డుకి తిరిగిన తర్వాత స్ట్రైట్గా వస్తుంటే, అంటే నేరుగా వస్తుంటే, రామారం సైడు నేరుగా వస్తుంటే ఎదురుగ్గా ఈ టెంపుల్ కనిపిస్తుంది. చూడండి ఈ టెంపుల్, ఇది కార్నర్లో ఉంటుంది. ఈ రైట్ సైడ్ ఒక వంపుగా ఉంది. ఈ రైట్ సైడ్ కొంచెం వంపుగా వెళ్ళిన తర్వాత మనం కొంచెం దూరం తర్వాత మళ్ళీ లెఫ్ట్ వస్తాం. అంటే ఇది నేను ఎందుకు చెప్తున్నాను, బైకుల పైన వచ్చే వాళ్ళకి, ఇది ఆటో వాళ్ళు వచ్చే వాళ్ళకి కూడా గమనించాలి మనం ఎంత దూరం వచ్చాము ఏంటి అనే దానికోసం చెప్తున్నాను. అట్లా రైట్కి వంపోయిన తర్వాత మళ్ళీ లెఫ్ట్ అనమాట. మనం రైట్ తిరుగుతాం, వెంటనే రే లెఫ్ట్. అంటే ఇదే రోడ్డు, ఒకే రోడ్డు ఉంటుంది. ఇట్లా స్ట్రైట్గా మనము వెళ్తూ ఉంటే ఇంకా ముందు వచ్చేటి రెండు ఒక కాజా పాన్ షాప్ ఏరియా అనేది చెప్పి చూపిస్తాను. దా మనం ఎంతవరకు వచ్చామో అంటే ఫస్ట్ రామారాం రోడ్డు, తర్వాత వచ్చి టెంపుల్ చూసుకున్నాం. టెంపుల్ తర్వాత కొంచెం దూరం బైక్ పైన అయితే ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు పట్టచ్చు, బైక్ కానీ ఆటో కానీ ఏదైనా కానీ మూడు నిమిషాలు బయలుదేరి ఇది కాజా పాన్ షాప్ అంటారు ఈ ఏరియాని.
ఓకేనా? ఇది దాటిన తర్వాత వచ్చేది నెహ్రూనగర్. బాగా గమనించండి, ఇది కాజా పాన్ షాప్ అంటారు. ఈ కాజా పాన్ షాప్ను మనం దాటి స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. చూడండి, పైన హై పవర్ లైన్ ఉంటుంది, లెఫ్ట్ ఒకటి ఉంటుంది, రైట్ ఒకటి ఉంటుంది. ఇక్కడ కొంచెం రద్దీగా కూడా ఉంటుంది. దీని నుంచి కొంచెం ముందు ముందుకు వెళ్తున్నాం మనము. కాజా పాన్ షాప్ దాటిన తర్వాత వచ్చేదే బాంబే హోటల్. ఇదే మనము బస్సు వస్తే ఈ బాంబే హోటల్ అనే దగ్గరే మనకు దింపుతుంది, ఇక్కడ దిగాల్సి వస్తుంది. చూడండి, బస్సు వస్తే ఈ బాంబే హోటల్ దగ్గరే మనం దిగాల్సి వస్తుంది. అదే బైక్ కానీ ఆటో కానీ వచ్చేవాళ్ళు ఇంకొంచెం ముందుకు వచ్చి, ఆటోలో అయితే కొంచెం ముందుకు వచ్చి దిగాలి, బైక్ వచ్చి కొంచెం ముందుకు వచ్చి యూటర్న్ తీసుకోవాలి. నేను ఆ ప్లేస్కి కూడా ఇప్పుడు వీడియో తీద్దాం. బాంబే హోటల్, మనం బాంబే హోటల్ దాటుతానే ఇదిగోండి ఈ డివైడర్ వస్తుంది. బాగా చూడండి, మీకు రైట్ సైడ్ అంటే షాపూర్ నుంచి వచ్చేటప్పుడు రైట్ సైడ్ ఏమున్నాయో చూపిస్తాను, అదేవిధంగా లెఫ్ట్ సైడ్ ఏమున్నాయో చూపిస్తాను. ఈ ప్లేస్లో ఆటో కానీ షేరింగ్ ఆటోలో వస్తే ఇక్కడే దిగచ్చు, బైక్ పైన వస్తే ఈ నుంచి యూటర్న్ తీసుకోవాల్సి వస్తుంది మనం. యూటర్న్ ఇదిగోండి, బాగా గమనించండి, దారి ఎట్లుంది కదా, యూటర్న్ తీసుకోవాలి. చూడండి, నేను నిదానంగా యూటర్న్ తీసుకుంటాను, ఎందుకంటే బైక్లు అవి వస్తున్నాయి కదా. అదే ఇది యూటర్న్. ఓకే, ఎందుకు ఇలా చెప్తున్నానంటే నడిచి వచ్చేవాళ్ళు కూడా ఇలా రండి, ఆపోజిట్ వచ్చినా కానీ కొంచెం కన్ఫ్యూజ్గా వస్తారు. యూటర్న్ తీసుకుంటే కొంచెం ఒక నడక అనుకోండి, ఒక ముప్పై అడుగులు వేస్తే ఆ లెఫ్ట్ గల్లీ వస్తుంది. అంటే ఇప్పుడు యూటర్న్ తీసుకుంటేనే ఇక్కడ ఒక గల్లీ ఉంది, తర్వాత రెండో గల్లీ ఉంది, రెండో గల్లీ లెఫ్ట్ స్ట్రైట్గా వస్తే టెంపుల్ వచ్చేస్తుంది. యూటర్న్ తీసుకొని ముందుకు వెళ్తున్నాము. బాగా గమనించండి, ఇక్కడ డెక్కన్ సిమెంట్ అని ఉంది చూడండి, డెక్కన్ సిమెంట్ అని ఉంది. ఇదిగోండి డెక్కన్ సిమెంట్. ఇది లెఫ్ట్ తీసుకోవాలి. ఈ లెఫ్ట్ తీసుకొని స్ట్రైట్గా వచ్చేస్తే మనకు అక్కడ మనం హనుమాన్ టెంపుల్ చూపిస్తాం. కొంచెం కింది దిగినట్టు ఉంటుంది, తర్వాత పైకి ఎక్కినట్టు ఉంటుంది, కొంచెం దూరం అన్న. అక్కడ మనం డక్కన్ సిమెంట్ అనే గల్లీ కాడ వచ్చేసాం కదా, స్ట్రైట్గా. చిన్న గల్లీగా ఉంటుంది, ఎందుకంటే లోపల గల్లీలు కదా. స్ట్రైట్గా వస్తే ఇదో కొద్ది దూరం రాగానే ఇట్లా టెంపుల్ ఉంటుంది. ఇది హనుమాన్ టెంపుల్.